హాయ్ అండి, హలో అందరికీ. అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే రొయ్యల బిర్యానీ అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, కుక్కర్తో కూడా పని లేదు. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం హాఫ్ కిలో రొయ్యపప్పు అయితే తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకుని 2 టీ స్పూన్ల కారము, 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని, అలాగే అరచెక్క నిమ్మరసం కూడా వేసుకుని రొయ్యలకి ఉప్పు కారం బాగా పట్టించి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాసు బాస్మతి రైస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి నేను 300 గ్రాములు తీసుకున్నానండి. వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ నీళ్లు వేసుకుని నానబెట్టుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా సిద్ధం చేసుకుందాము. బయట దొరికే మసాలా పొడులు కాకుండా నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటానండి. 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సోంపు, 2 టీ స్పూన్లు గసగసాలు, 1 టీ స్పూన్ మిరియాలు, 5-6 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, స్టార్ అనాసు, ఒక నల్ల ఇలాచి, బిర్యానీ పువ్వు, 4 ఇలాచీలు వేసుకుని ఇవి మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తని పొడిలా చేసుకోవాలి. ఇప్పుడు అదే మసాలా పొడిలో 2 ఇంచుల అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని నీళ్లు వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నూనె వేడైన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. 4 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, స్టార్ అనాసు, బిర్యానీ పువ్వు వేసుకుని కొంచెం జాపత్రి, ఇలాచీలు కూడా వేసుకుని అవి కాస్త వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఇవి దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత 4-5 పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత 2 మీడియం సైజు టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని మూత పెట్టుకుని మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకుని దీన్ని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయే వరకు మగ్గించుకున్న తర్వాత మనం రొయ్యల్లో ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కాబట్టి ఈ మసాలాకి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. కొంచెం పసుపు, 2 టీ స్పూన్ల కారము, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని అవి కాస్త మగ్గిన తర్వాత మనం ముందుగానే ఉప్పు కారం కలిపి పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకోవాలి. కొన్ని నీళ్లు వేసుకుని ఇలా మగ్గిన తర్వాత కొన్ని నీళ్లు వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు కమ్మటి పెరుగు వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని ఒక గుప్పెడు పుదీనా ఆకులు, గుప్పెడు కొత్తిమీర వేసుకుని మొత్తం అంతా ఒకసారి మంచిగా కలుపుకుని మూత పెట్టుకుని ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి.
ఇలా మొత్తం అంతా సాఫ్ట్గా మగ్గి దగ్గర పడిన తర్వాత మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని వేసుకుని బియ్యానికి మసాలా అంతా పట్టేలాగా ఒకసారి కలుపుకుని ఇప్పుడు పక్క బర్నర్ మీద ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్లు పెట్టుకుని ఇలా మరిగించుకోవాలి. మరిగించుకున్న నీళ్ళని బియ్యంలో వేసుకుని ఒకసారి అంతా కలుపుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని కొంచెం ఉప్పు, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకుని మూత పెట్టుకుని ఇప్పుడు ఈ మూత మీద ఏదైనా బరువు పెట్టుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడిన తర్వాత కొంచెం స్లోగా అటు ఇటు కలుపుకుని ఉడికిందో లేదో ఇలా చెక్ చేసుకుని చూడండి, చక్కగా ఉడికింది. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేసేయాలి. ఆవిరంతా పోయిన తర్వాత చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, చాలా పొడి పొడిగా వచ్చింది. ఇది ఇంకా కాస్త వేడిగా ఉంది అలా అనిపిస్తుంది. చల్లారిన తర్వాత ఇంకా పొడి పొడిగా ఉంటుంది. చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.